బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో తూనికలు కొలతల అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తూనికలు కొలతల ఇన్స్పెక్టర్ కె రత్నరాజు తమ సిబ్బందితో కలిసి ఆకస్మిక తనిఖీలు చేశారు. సాలూరు పెద్ద మార్కెట్లో గల చేపల దుకాణాలు, చికెన్ దుకాణాలను పరిశీలించి ప్రభుత్వం సూచించే విధంగా ప్రతి ఒక్కరూ ఎలక్ట్రికల్ కాటాలను వినియోగించాలని ఆదేశించారు. తూనికల్లో తేడాలు వస్తే సహించేది లేదని హెచ్చరించారు. వ్యాపారులు ఏ వస్తువునైనా ఎంఆర్పీ రేట్ల కంటే ఎక్కువ అమ్మితే తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తూకంలో అక్రమాలకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేశారు.
సీలు వేయించుకోవాలి. సంవత్సరంకి ఒకసారి అది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసి సీలు వేస్తాము. సీలు లేని పక్షంలో ఎవరిని క్షమించేది లేదు. అలాగే ప్యాకెట్ల మీద M R P, month and year, company address ఉండాలి. ఎంఆర్పి కన్నా ఎక్కువ రేట్లకు అమ్మితే మా నెంబర్ ఇస్తాం, మా నెంబర్కి కాల్ చేయండి. ఇమ్మీడియట్గా మేము వచ్చి యాక్షన్ తీసుకుంటాం. నా number nine double four one nine six two four two nine. కాటా సీల్ లేకపోయినా అధిక ధరలకు విక్రయించినా క్షమించేది లేదు. ఎవరైనా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వారి పేరు బయట పెట్టం, సీక్రెట్గా ఉంచుతాం. సాలూరులో మిగతావన్నీ మార్కెట్లో చెక్ చేసాం. చేపలు, చికెను, మటను చెక్ చేసాం. చెక్ చేసి రెండు కేసులు రాసాం. వస్తుంటాం మేము ప్రతి నెల వచ్చి మా సాలూరులో ఇన్స్పెక్షన్ చేసి ఆ నెలలో ఐదు కేసులు పది కేసులు రాసుకొని ప్రతి నెల వచ్చి చెక్ చేసుకుని వెళ్తాం.
సార్ ఈరోజు చెప్పండి.
అలాగే అలాగే మార్కెట్ కూడా చికెను మటను జ ఇస్తున్నారు లేదా, ప్రజలకి ఇది అవ్వకుండా వినియోగదారులు లాస్ అవ్వకుండా ఉండడం కోసం చెక్ చేసుకుని వెళ్తుంటాం.